నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas అండి. మోవా శ్రీనివాస్ యూట్యూబ్ Health ఛానల్కి మీకు స్వాగతం. Health అని నేను ఒక రకంగా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు నేను ఇవాళ చెయ్యబోయే అంశం హెల్త్కి సంబంధించింది కాదు. ఇది జూలై పదమూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదున పరమపదించినటువంటి గొప్ప నటుడు కోట శ్రీనివాసరావు గారికి వారికి నివాళి కింద ఈ వీడియో చేస్తున్నా. నాకు ఆయన గురించి ఎందుకంటే నాకు కొంచెం పరిచయం ఉంది ఆయనతోటి. ఎందుకంటే విజయవాడ ఆల్ ఇండియా రేడియోలో మా బాబాయ్ ఒక ఆయన ప్రోగ్రామ్ డైరెక్టర్ కింద ఉండేవారు, పాండురంగారావు గారని. ఇప్పుడు లేరు వారు కూడా. వారికి ఈయన ఎంతో క్లోజ్ స్నేహితుడు. సో నాటకాల్లో వీళ్ళు వాళ్ళు వీళ్ళు ఇద్దరు కలిసి వేస్తుండేవారు. సో ఆ పరిచయంతో మా బాబాయ్ ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా కోట శ్రీనివాసరావు గారు వస్తుండేవారు. అప్పుడు ఆయనతో ఏదో కాస్త ఆ మాత్రం పరిచయం, అంతకంటే పెద్ద పరిచయం లేదు. ఆ పరిచయంతో ఈ వీడియో చేస్తున్నా. చూపులు కలిసిన శుభవేళ అని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జంధ్యాల గారు ఒక సినిమా డైరెక్ట్ చేశారు. సో దాంట్లో కోట శ్రీనివాసరావు గారు ది ఒక విల విలక్షణమైనటువంటి పాత్ర. ఆ పాత్ర పూర్తి తెలుగులోనే మాట్లాడటం, తెలుగులో మాకు మనకు తెలియనటువంటి కొన్ని పదాలను ఆయన ప్రయోగిస్తుంటారు. ఆయన కొడుకు వేషం వేసినటువంటి మోహన్ అనేటటువంటి తమిళ యాక్టర్ ఒక ఆయన, ఆ మోహన్ గారు మనుషులకు అర్థమయ్యే భాష మాట్లాడినా అన్న ఇట్లా అంటూ అంటూ ఉంటాడు ఆయన. సో కోట శ్రీనివాసరావు గారి రోల్లో ఉన్నటువంటి కొన్ని తెలుగు పచ్చ తెలుగు పదాలు ఆయన ప్రయోగిస్తారు. ఆ సినిమా యూట్యూబ్లో చూసి కొన్ని నేను కలెక్ట్ చేశాను. ఇది వారికి, ఈ వీడియో వారికి నివాళిగా అని చెప్పాను. ఫస్ట్, నిసివర్ణ ఉష్ణోదకము అంటే ఏంటో మీకు తెలుసా? నిసి అంటే నలుపు వేసుకోండి, నిసి వర్ణముగా ఉన్నటువంటి వేడి నీరు అంటే ఏమిటి? బ్లాక్ కాఫీ, కాఫీ అన్నమాట. కాఫీకి అచ్చ తెలుగులో ఆయన పెట్టిన పేరు ఏంటంటే నిసివర్ణ ఉష్ణోదకము. తర్వాత ఆయన నూతన్ ప్రసాద్ గారితో అంటారు ఒకసారి, ఏమండి మీరు ఉదయ వ్యాహ్యాళికి వెళ్తున్నారా అంటాడు. ఆయన ఏమిటి ఉదయ వ్యాహ్యాళియా, అర్థమయ్యేది చెప్పవా అంటాడు. మార్నింగ్ వాక్కి వెళ్తున్నారా మీరు అంటాడు అనమాట. సో దాని పేరు మార్నింగ్ వాక్ అని మనం ఏదైతే అంటామో ఉదయ వ్యాహ్యాళి అనమాట. ఇంకొకటి కొంచెం కష్టమైందే, ఉష్ణగ్రాహక ఘటము అంటే ఏమిటి అంటే మాటలు ప్రయోగిస్తే కొడుకుతో అంటాడు. కొడుకు అంటాడు, ఏం మనుషులు మాట్లాడే భాషలో మాట్లాడినా ఏమిటి ఇది, నాకు అర్థం కావట్లేదు అంటాడు. దాన్ని వాటర్ బాయిలర్ అని మీ భాషలో అంటారు మీరు అంటాడు ఆయన. ఇంకొకసారి ఇది అందరికి చెప్పగలిగిందే, సింపుల్గా ఉంటుంది. ఉత్తర పురుషుడు వచ్చాడా అంటాడు. ఉత్తర పురుషుడు, ఉత్తరం అంటే ఉత్తరం లెటర్. పూర్వకాలం పోస్ట్ మ్యాన్ అని ఉండేవారు, ఇప్పుడు ఉన్నారు కానీ కనిపించట్లేదు మనకి వాళ్ళు. పోస్ట్ మ్యాన్ వచ్చాడా అంటానికి ఉత్తర పురుషుడు వచ్చాడా అని అంటాడు. మాట సందర్భాలు ఆయన అంటారు, చతుశ్చక్ర శకట నివాస స్థానము, అక్కడికి ఈయన తీసుకెళ్ళు అంటాడు. చతుశ్చక్ర అంటే నాలుగు చక్రాలు, శకటము నాలుగు చక్రాల బండి, నివాస స్థానం ఉండేటటువంటి స్థానము. నాలుగు చక్రాల బండి అంటే ఏమిటి అంటే ఏమిటి అంటే సేమ్ ఆయన కొడుకు చెప్తాడు అప్పుడు, బస్ స్టాండ్ అంటారు మీ భాషలో అంటాడు. లాస్ట్ది ఒక పోలీస్ ఆయన అడుగుతాడు అనమాట, ఏంటంటే ఏమి శిరస్త్రాణము పెట్టుకోవట్లేదే నువ్వు అంటాడు. శిరస్త్రాణము అంటే ఏమిటి మీరు చెప్పగలరు? శిరస్త్రాణం అంటే హెల్మెట్ అనమాట. సో ఇట్లాంటి కొన్ని చమత్కారమైనటువంటి పదాలు ఆయన ప్రయోగిస్తూ తెలుగు భాష అభిమానులకి, నాలాంటి వాళ్ళకి, మీలాంటి వాళ్ళకి, నా కొడుకే ఉన్నాడు, వాళ్ళకి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో ఈ కొత్త కార్పొరేట్ స్కూళ్ళల్లో మనం ర్యాంకుల కోసం పెడతాం కదా, వాళ్ళకి ఏమిటి తెలుగు కూడా లేదు. వాళ్ళకి మార్కులు బాగా రావాలని సాంస్క్రిట్ పెడతారు, సాంస్క్రిట్ అంతంత మాత్రంగా మార్కుల కోసం చదువుతారు వాళ్ళు. తెలుగు రాదు, సాంస్క్రిట్ రాదు, మాకు తెలుగు ఉండేది. సో వాళ్ళకి ఏ భాష రాదు, ఇంగ్లీష్ ఒకటే వచ్చు. ఈ టైప్లో తయారైపోయారు. సో తెలుగు నవళ్ళు ఎంత మంచి వాంగ్మయం చదివి వాళ్ళు ఎంజాయ్ చేసేటటువంటి ఇది కూడా లేదు పిల్లలకి. ఎందుకు ఈ వెస్టర్న్ ఎడ్యుకేషన్ దీంట్లో. అలాంటప్పుడు పూర్తిగా తెలుగులో మా మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, తెలుగులోనే మాట్లాడతాడు. సో కాసేపు నేను కూడా ట్రై చేస్తాను అనమాట. సో అలా తెలుగు భాషాభిమానులకి ఈ మూవీ ఎంతో నచ్చుతుంది. అలాగే కోట శ్రీనివాసరావు గారి ఈ పాత్ర నేర్పినటువంటి అచ్చ తెలుగులో కొన్ని మార్చుకలు మీకు చెప్తున్నాను ఇవాళ. సో ఫైనల్లీ కోట శ్రీనివాసరావు గారి అనే వాళ్ళ కింద నమస్కారం అండి.